అస్మద్గురుభ్యో నమః.
శ్రీశైలేశాది ప్రణతోస్మి నిత్యం. భక్తామృతం ఊழ்వినయం వాழ்వినయం ఓదుం కురుహయర్గోన్ యాழிనిశై వేదత్తియల్.
మాశరు శోతి ఎన్ చెయ్యవాయి మణిక్కున్నత్తై ఆశరశీలనై ఆదిమూర్తి అయి నాడియే పాసిరవేధి అరివిళంది అరణాలయం ఏసర మూరవర్గంపై తోడి ఎన్ చెయ్యుమే. మాసు అరు సోది. మాసు అంటే మాలిన్యం, మాలిన్యాన్ని మాలిన్యం, అరు అంటే అత్తలేని, సోది గొప్ప తేజస్సు కలిగిన దీన్ను, చెయ్యవాయ్ ఎర్రగా ఉండేటటువంటి అధరాలు కలిగిన ఎన్ మణిక్కున్నత్తే మాణిక్య పర్వతం వలె భోగ్యమైనటువంటి వాడును, ఆసు అరు శీలనై దోషాలను తొలగించేటటువంటి సౌశీల్యం కలిగిన వాడు, ఆదిమూర్తి అయి కారణభూతుడైనటువంటి స్వామి, అలాంటి స్వామిని నాడియే నిరంతరంగా వెతికి పాశరవైధి శరీరంలో ఉండే పచ్చదనం అంటే కాంతిని అడిందు పోగొట్టుకుని, అరివు ఇഴందు జ్ఞానాన్ని కూడా పోగొట్టుకుని, ఎననాళయం ఎంతో కాలంగా తోడి ఓ చెలికెత్త ఏసரும் ఊరవర్ కవ్వై ఎత్తై చెయ్యం నిందించేటటువంటి లోకుల యొక్క నింద ఏం ప్రయోజనము, ఏమి చేస్తుంది అని చెప్తున్నారు అన్నమాట. ఎన్ చెయ్యం ఊరవర్గంపై తోడి ఇని నమ్మై ఎన్ చెయ్యరామరై కண்ணన్ ఎన్న నిరహొండాన్ మున్ చెయ్య మామై ఇడందు మేరి వెలివెయ్ది ఎన్ చెయ్యవాయం కరుంకన్నం పయపోందవే. అర్థాన్ని చూడండి. చెయ్య తామర కన్నన్ ఎర్రగా ఉండేటటువంటి తామరల వంటి నేత్రములు కలిగిన వాడు, ఎన్ నాకు విధేయుడైన వాడు, ఎన్నై నిరకొండ నన్ను పూర్తిగా అపహరించేశాడు, అంటే నా మనసు మొత్తం సగ సర్వస్వం అపహరించాడు. మున్ చెయ్య మామై ఇంతకు ముందు నా శరీరంలో కనపడేటువంటి మామై అంటే కాంతి ఏదైతే ఉందో ఆ కాంతి ఏడందు పోయింది. మేని మెలివెయ్యదు శరీరం కాస్త బాధను పొందుతోంది. ఎన్ చెయ్యవాయ నా యొక్క ఎర్రటి అధరం కాస్త కరుం కన్ను నల్లటి నేత్రాలు కాస్త పయర్పు ఊరందా వైవర్ణ్యాన్ని పొందాయి. తోడి వచ్చిన ఇని ఇక నమ్మై మమ్మల్ని ఊరవరగవాయి ఊరు వారి యొక్క నింద ఎన్ చెయ్యం ఏం చేస్తుంది? ఎప్పుడు పట్టించుకుంటారు? శరీరంలో ఓపిక అన్నీ ఉన్నప్పుడు అప్పుడు పట్టించుకుంటారు. శరీరమే రోగం అయిపోయినప్పుడు, శరీరంలో ఓపికే లేనప్పుడు ఇంకా వాళ్ళ నింద నన్ను ఏం చేస్తుంది రేపో మాపో అన్నట్టుగా ఉన్నవాడిని అని చెప్పినట్టుగా వాళ్ళు ఇక్కడ అర్థం చెప్తున్నారు అనమాట. ఆయన భావన అది అని వ్యాఖ్యాతలు మనకి వివరిస్తున్నారు. అందుచేతే ఏమన్నారు, నిందని పరిహరించే స్థితి నాకు దాటిపోయింది అని అన్నారు అనమాట. గరేపో మాపో అనేటటువంటి వాడి దగ్గర ఏ నిందను పరిహరిస్తారు వాళ్ళకి అది చెప్తున్నారు. ఊర్ந்த சகடமுதத்த பாதத்தன் பேய்முலை சார்ந்து சுவைத்த செவ்வாயன் என்னை நிறகொண்டான் பேர்ந்தும் பேர்ந்தும் அவனோடன்னி ஓர் சொல்லிலேன் தேர்ந்தவர் தோடி ఎన్ సెయ్యం ఊరవరగవ్వయే. చూడండి, ఊర్ంద శకటం ఉదత్త పాదత్తం, ఊర్ంద అనేటటువంటి అంటే తిరిగేటటువంటి అని అర్థం. గుండ్రంగా తిరిగేటటువంటి శకటత్తై శకటమును, ఉదత్త శకటాసురుణ్ణి, ఉదత్త తన్నినటువంటి పాదత్తం పాదములు కలిగినటువంటి వాడు. పేయుములై శార్ందు సువైత్త శవ్వాయన్, పేయుములై పిచాచి యొక్క స్తన్యాన్ని, శార్ందు తల్లి యొక్క పాలవలే భావన చేసి, సువర్త దాన్ని చక్కగా ఆస్వాదించినటువంటి శవ్వాయన్ ఎర్రనైనటువంటి అధరములు కలిగిన వాడు ఆయన. ఎన్ నిరయై కొండ నా యొక్క తేజస్సునంతటినీ కూడా కొండ అపహరించేశాడు. పేరుందుం పేరుందుం తిరిగి తిరిగి అని అర్థం. తిరిగి తిరిగి అవనోడన్ని ఆయనతో చేరితే తప్ప ఓరు సొలిలే ఒక మాట కూడా నేను చెప్పగలిగిన దాన్ని కాను. ఎన్ తీరందతోడి నాకు బాగా ఇష్టమైనటువంటి చెలికత్త ఊరవరగవ్వయ్యన్ చెయ్యం ఊళ్ళో వాళ్ళు చేసే నింద నన్ను ఏం చేస్తుంది, మనని ఏం చేస్తుంది అని అంటున్నారు.
ஊரவர் கவ்வையிருவிட்டி அன்னை சொல் நீர் படுத்தி ஏரனில் வித்து முளையிட்ட நெஞ்சப் பெருஞ்செய்யுள் பேரமர் காதல் கடல் குறைய விரவித்த காரமர்மேனி நங் கண்ணன் தொடி கடியனே.
చూడండి, ఊరవర కవ్వై ఎరువిట్టి ఊరు వాళ్ళు నిందించే నిందని ఎరువిట్టి ఎరువుగా ఇచ్చి, అన్నై సొల్ నీరు మడిత్తి తల్లిగారి యొక్క సొల్ మాటలు ఏవైతే ఉన్నాయో, నిషేధ వచనాలు ఏవైతే ఉన్నాయో ఆ మాటల్ని నీరు పడుత్తి నీరుగా పారించి, ఊరి వాళ్ళ నిందని ఎరువుగా పెట్టి, తల్లిగారి నిషేధాలు ఏవైతే ఉన్నాయో ఆ తల్లిగారి నిషేధాన్ని నీరుగా పారించి, ఈరన్ నెల్ విత్తి
ఆశ అనేటటువంటి విత్తనాలని జల్లి మూళయిత్త అది మొలకెత్తగా నెంజం పెరుంసెయ్యుళ్ మనస్సు అనేటటువంటి ఒకనొక పెద్ద భూమి యందు, అంటే మొలకెత్తలేని భూమి కావాలి కదా మనస్సు అన్నమాట. పేరమర్ కాదల్ గొప్పదైనటువంటి అద్భుతమైనటువంటి అమరి ఉండేటటువంటి కాదల్ ఆయన విషయంలో ఉండే ప్రేమని కడల్ పురయ విళవిత్త సముద్రంలాగా పెరిగిపోయేటట్టుగా చేసినటువంటి కారమర్మేని మేఘంలాంటి నల్లని తిరుమేని కలిగిన నంకಣ್ಣన్ నా కృష్ణ పరమాత్మ తోడి ఓ చెలికెత్త కడియనే కఠినాత్ముడా అని గద్దిస్తోందనమాట ఈ పాసురంలో చెలికెత్తని నాయిక. ఆయన కఠినాత్ముడా ఇంత చేశాడు అని.
కడియన్ కొడియన్ నెడియమాల్ ఉలహం కొండవడియన్ అరివరుమేని మాతన్ ఆహిலும் கொடிய என் நெஞ்சம் అవనన్నే కెడక్కుమిల్లే తుడిహొళిడై మడత్తోడి అన్నయ్యన్ చెయ్యుమే. చూడండి, కడియన్ కడియన్ తన పని తాను చేసుకోవడంలో ఎవణ్ణి లెక్క చేయనటువంటి వాడు అని అర్థం. కొడియన్ కొడియన్ అంటే ఆ పని చేసేటప్పుడు చాలా తీక్ష్ణమైన స్వభావం కలిగిన వాడై ఉంటాడు అని. నెడియమాల్ నెడియమాల్ అంటే ఆశ్రిత వ్యామోహం బాగా దండిగా కలిగిన వాడు అని. ఉలహం కొండ అడియన్ లోకాన్ని అంతటినీ తన పాదాల కింద స్వీకరించినటువంటి అడియన్ పాదాలు కలిగినటువంటి వాడు, అలాంటి వంచకుడు. అరివరుం మేని అరివు స్వచ్ఛమైన వాడు అని అంటే తెలుసుకోవడానికి ఆరు అరుదైనటువంటి అంటే సాధ్యం కానటువంటి మేని సౌందర్యం కలవాడు. అంటే ఆయన సౌందర్యం ఆయన స్వచ్ఛతని తెలుసుకోనివ్వకుండా మనకి ఒక మరుపుని కలగజేస్తుందని అర్థం అన్నమాట. మాయత్తనాహిలుం ఆశ్చర్యకరమైనటువంటి గుణాలు కలిగిన వాడైనప్పటికీ ఇలాంటి వ్యతిరేక గుణములు కలిగిన వాడైనప్పటికీ అని అర్థం అన్నమాట. కొడియ వెన్నెంజం నా యొక్క మనస్సు అవనే ఎండ్రు ఆయనే అని కిడక్కుం ఆయన విషయంలోనే ఉంటుంది. ఎల్లే ఓ చెలికెత్త అని సంబోధన అనమాట. ఎల్లే అంటే తుడి హోళిడై మడత్తోడి, తుడి కొళ్ ఎడై, తుడి అంటే పిడుగు, పిడుగు లాంటి ఎడై సన్నటి నడుము కలిగినటువంటి తోడి ఓ చెలికత్త అని అర్థం. అన్నై అవళ్ ఎన్ చెయ్యం, ఈ చెలికత్త ఏం చేస్తుంది అని ఈ పాసురంలో చెప్తున్నారు. నన్ను ఏం చేస్తుంది ఈవిడ చెప్పే నింద అని కూడా ఇక్కడ అర్థం అన్నమాట.
அன்னையன் செய்யுலன் ஊரன் சொல்லுலன் தோடுமேர் என்னை நம காசியல்லை அகப்பட்டேன் முன்னையமரர் முதல்வன் வந்தோராபதி வண்ணன் மணிவண்ணன் வாசுதேவன் வளையலே.
అర్థం చూడండి. మున్నై అమరరు ముదల్వన్నే, మున్నై అంటే మొట్టమొదటి వారైనా అని అర్థం. మొదటి వారైన అమరర్ నిత్యసూరులకు ముదల్వన్ ప్రధాన కారణభూతుడైన వాడు. వన్ తువరాపతి మన్నన్, వన్ అంటే గొప్ప శ్రేష్టమైన, తువరాపతి ద్వారక ఏదైతే ఉందో ద్వారక మన్నన్ రాజైన వాడు. మణివన్నన్ మణి వంటి వర్ణం కలిగిన వాడు. వాసుదేవన్ గొప్ప వంశ వంశ మర్యాద కలిగిన వాడు, వసుదేవుడి సుతుడు అని మాట. అలాంటి వాడు వాసుదేవుడు అంటే వసుదేవుడు సుతుడు కదా. ఆ తర్వాత ఈయన ఇలా అయినప్పుడు ఎన్నై ఇక నన్ను ఉమక్కు మీకు ఆశ ఇల్లై నా విషయాల్లో మీకు ఇంకా ఆశ లేనే లేదు. అన్నయ్య ఎన్ చెయ్యిల్ తల్లి ఏం చేస్తుంది? ఎన్ ఊరవర్ ఆ ఊరి వారు ఎన్ సొల్లిల్ ఏం చెబితే మాత్రం ఏం ప్రయోజనము అని చెప్తున్నారు. తల్లి ఏం చేస్తుంది? ఊరి వాళ్ళు నన్ను నిందించే మాత్రం నిందిస్తే మాత్రం వాళ్ళకి ఏం ప్రయోజనం ఉంటుంది అని ప్రశ్న. వలయుళ్ళహப்படுத்தி என்னை நன்னெஞ்சம் கூவிக்கொண்டு அலகடல் பள்ளியம்மானை ஆழிப்பிரான் தன்னை கலகலகலகள் தோடி கண்களால் கண்டு தலகும் வணங்குமாங்கலோ கையலாகரும்பే. అర్థాన్ని చూడండి. ఎన్నై నన్ను వలయుల్ అహపడుత్తి తన యొక్క ఆకర్షకమైనటువంటి గుణచేష్టితాలనే వలలో చిక్కుకునేటట్టుగా చేసి నన్నెంజం కూవిక్కొండు నా యొక్క విలక్షణమైన మనస్సు కూవిక్కొండు ఆయననే పిలుస్తూ అరిచేటట్టుగా అలకడల్ పళ్ళి అమ్మానై సముద్రంలో శయనించి ఉన్నవాడు, ఎమ్మానై స్వామి అయినవాడు, ఆഴിపిరాందన్నై చేతిలో చక్రాన్ని ధరించిన ఉపకారకుడైనటువంటి వాడు, కలహుల్ అహలలుహుల్ తోడి కలై అంటే వస్త్రం కలిగిన వస్త్రం చుట్టబడిన అహలలుహుల్ నడుము కలిగినటువంటి తోడి అందమైన నడుము కలిగిన ఓ చిలకత్త నా కణ్గళాల్ గండు నీవు నేను మన నేత్రాలతోటి ఆయన కళ్ళారా సేవించి తయ్యిలార్ ముందే నిందని చెప్పేటటువంటి వేళ ముందే తలయిల్ వణంగం వాళ్ళు నోరు మూసుకునేటట్టుగా తల వంచి దాసోహం చేయడం అనేది కుదురుతుందా అని ఈవిడ అంటారు.
పేయి ములయుండు శరణం పాయింది మరుదిడపోయి முதல் சாயித்தி புள்வாய் பிளந்து கிழகட்ட தூமுருவல் தொண்டவாய் பிரானை என்னால்களோ யாமுருகின்றது தோடி அன்னையரம் நானவே
చూడండి పాసురార్థం విందాం. పేయి మూలయుండు, పేయి అంటే పిశాచి అయినటువంటి పోతన యొక్క మూలై పాలని ఉండు భుజించిన వాడు. శకటం పాయిందు శకటాసురుణ్ణి తన్నినవాడు. మరుదెడ పోయి మధ్య చెట్ల మధ్యలో పోయినవాడు. మొదలు సాహిత్య అలా పోయి ఆ మధ్య చెట్లు సమూలంగా నాశనం చేసినవాడు. పుల్ వాయి పిళందు, పుల్ బకాసురుడి యొక్క వాయి నోటిని పిళందు చీల్చినవాడు. కళ్ళీరు అట్ట, కళ్ళీరు అంటే కోలయాపీఠం అని ఏనుగు, కళ్ళీరు అంటే ఏనుగు, ఇక్కడ కోలయాపీఠం అని అర్థం. ఆ కోలయాపీఠాన్ని అట్ట నిరసించినటువంటి సంహరించినటువంటి మహానుభావుడు, విరోధి నిరసనశీలుడుగా ఉండే స్వామి అని చెప్తున్నారు అనమాట. అలాంటి స్వామి తూ మురువల్ తొండ వాయి పిరానే, తూ అంటే పరిశుద్ధమైనటువంటి మురువలు చిరునవ్వు కలిగిన వాడు, తొండ వాయి దొండపండు లాంటి ఎర్రటి అధరము కలిగిన వాడు, వాయి అంటే అధరం, పిరానై వీటిని మనం దర్శించేటట్టుగా ఆ దర్శనం మనకు అయ్యేటట్టుగా ఉన్నవాడు అని. అలాంటి స్వామిని ఉపకారకుణ్ణి తోడి అన్నయ్యర్ చిలికెత్త, అలాగే తల్లులు నానా సిగ్గుపడేటట్టుగా ఇలాంటి ఆయన మనం ఉన్నాం అని సిగ్గుపడేటట్టుగా నాం గురుహింద్రదు నేను ఆయన్ని సమీపించడం ఎన్న అల్హడో ఎప్పుడో కదా అని అంటున్నారు ఈ వాసు. నాను నిరయం కవర్ంది ఎన్నై నన్నెంజంకూవిక్కొండు సేనియర్ వానత్తిరుక్కుం తేవపిరాన్ தன்னை ஆனையந்தோடி அழகுதோர் அலறு தூத்தி ஆம் கோணகள் செய்தி కుదిరియాం మడలూరుదుమే. మడల కృత్యాన్ని చేస్తాము అని ఇప్పటిదాకా నోటితోటి ఎక్కడా ఈవిడ చెప్పలా. కానీ ఈవిడ ఉద్యుక్తమవుతున్నటువంటి పద్ధతిని చూడగానే, అంటే ఈవిడ రెడీ అవుతున్నప్పుడు మనకు కూడా తెలుస్తూ ఉంటుందండి. మంచి చీర కట్టుకుని కొంచెం జాగ్రత్తగా పౌడర్ గీడర్ రాసుకుని బొట్టది జాగ్రత్తగా పెట్టుకుని ఈవిడ కొంచెం మేకప్ అయిందంటే బయటికి వెళ్తుంది అని తెలుస్తుందా తెలియదా? తెలుస్తుంది. అలాంటి ఆళ్వార్ నాయిక చేసే ప్రయత్నాన్ని బట్టి ఈ తల్లులు చెలికెత్తలు ఊహించారు. కానీ ఇప్పుడు ఏం చెప్తోంది, డైరెక్ట్ గా బయటపడిపోయి మడల కృత్యం చేస్తాను నేను అని ఈవిడ నోటితోటి చెబుతాను చెప్పేటట్టుగా ఈ ఈ పాసుల దగ్గరకు వచ్చేసాడు. ఆవిడ దశ మరి ఇప్పటిదాకా నోరు తెరిచి చెప్పలే, ఎక్కడా కూడా మడలు మడలు అనే మాట రాలే, ఎక్కడా రాలే. కానీ ఆ పాసురాలు ఉండేటటువంటి విన్యాసాన్ని అనుసరించి వ్యాఖ్యానం చేసేటటువంటి పెద్దలు ఆవిడ మనసుని గ్రహించిన వారై ఈవిడేదో మడల కృత్యం చేయడానికి ఉద్యుక్తం అవుతుంది అని పక్కనుండే చెలికత్తెకి ఈవిడ ఏం చేస్తుందో తెలుస్తుంది కదా, కన్న కనిపించిన తల్లికి ఈవిడ ఏం చేయబోతుందో తెలుస్తుంది కదా, అలా వాళ్ళు తెలుసుకుని వాళ్ళు ఆటంకపరుస్తున్నట్టుగా చెప్పారు. ఇప్పుడు ఏం చేసిందంటే ఓపెన్ అయిపోయి నేను మడల కృత్యం చేయబోతున్నాను అని డిక్లేర్ చేస్తుంది పాసురంలో.
చూడండి అర్థం. ఎన్నై నానుం నిరయం కవర్దు, ఎన్నై నా యొక్క అని అర్థం అన్నమాట. నాడు లజ్జయం, నిరయం అంటే పూర్తి, లజ్జని అంటే సిగ్గుని, పూర్తిని, కవర్దు అపహరించాడు. అప నా యొక్క లజ్జని అపహరించాడు, నా యొక్క పూర్తిని అపహరించాడు అనమాట, నిండుదనాన్ని లాగేశాడు. నల్ నెంజం నా మంచి మనస్సుని కూవి కొండు పిలుచుకుపోయాడు. పిలుచుకుపోయి సేను ఎర్ వాన తిరుక్కు ఎక్కడ కూర్చున్నాడు? కృష్ణ పరమాత్మేమో చీరలను పట్టుకెళ్ళి ఆ చెట్టు పైన కూర్చున్నాడు. గోపికల యొక్క వస్త్రాలన్నీ పట్టుకుపోయాడు. ఈయన ఏం చేశాడు? వస్త్రం పట్టుకెళ్ళలేదు, నా యొక్క పూర్తిని పట్టుకుపోయాడు, లజ్జని పట్టుకుపోయాడు, మనసును కూడా పట్టుకుపోయాడు. పట్టుకుపోయి ఎక్కడున్నాడు? ఎక్కడ కూర్చున్నాడు? సేణ్ ఉయిర్ వానత్తి. సేణుయిర్ అంటే బాగా ఎత్తైన అని, కంటికి కనపడనటువంటి వానత్తి పరమపదంలో. వానం అంటే ఆకాశం, ఆకాశం అంటే ఈ సందర్భంలో పరమపద అని అర్థం అన్నమాట. పరమాకాశంగా చెప్పబడే పరమపదంలో ఇరుక్కుం కూర్చుని ఉన్నాడు హ్యాపీగా నన్ను ఇక్కడ కొంప ముంచి. తేవ పిరాన్ దన్నై, తేవర్ పిరాన్ అనమాట. అంటే తేవ పిరాన్ కాస్త దేవరహళిక్కు పిరాన్ తేవ పిరాన్ అవుతుంది. దేవతలకు ఉపకారకుడైన వాడు అంటే ఎవరండి ఇక్కడ దేవతలంటే? నిత్యసూరుడు. నిత్యసూరులకు పిరాన్ దన్నై ఉపకారకుడైనటువంటి వాడు అని అలాంటి స్వామి ఎన్ తోడి ఓ నా చిరుకత్త ఆణై ఉలహుదోరు అలరుతూత్తి, నీ యొక్క ఆణై ఆజ్ఞయే ఉలహుదోరు అన్ని లోకాలకి అలరుతూత్తి నాకు నింద ప్రసిద్ధమయ్యేటట్టుగా ఆం కోణహల్ చేది నా చేత చేయదగేటటువంటి కోణహల్, కోణహల్ అంటే బలమైన పనులు అనమాట. అవి చేది చేసి నా దగ్గర నా చేత చేయదగినవన్నీ చేసి కుదిరియాం అంటే మడల కృత్యానికి ఏవైతే చేయాలో అవన్నీ చేశానని అర్థం అనమాట. కుదిరియాం, కుదిరియాం అంటే గుర్రముగా తాటి మట్టని పట్టుకుని అని అర్థం అనమాట. అంటే ఈ మడల కృత్యం చేసేటటువంటి వాళ్ళు చేసే కార్యక్రమం ఏంటంటే ఓ తాటి మట్టకి తాడు కట్టి ఆ తాడు రెండు కాళ్ళ మధ్యలోంచి తీసి అది పట్టుకుని ఊరంతా తిరగడం. అది కుదిరి అంటే, కుదిరి అంటే గుర్రం, గుర్రం ఎలాగో అలాగా అని అర్థం అనమాట. గుర్రమై మడలు ఉరుదుం మడల కృత్యాన్ని చేస్తాను అని ఈవిడ చెబుతోంది. యాం మడలూరుందుం ఎమ్మాడి అంగప్పిరానుడై తూమడల్ అన్నందుడాయి మలర్గొండు சூடுவோம் யாம் மடமென்னி திருவுதோர் அயல் தையலார் నామడెంగాప్పడి తూత్తి నాడుం ఇరక్కవే.
యాం అంటే మేము అని అర్థం. ఎట్టు మేము సర్వేశ్వరుడి విషయంలో అమితమైన ప్రేమ కలిగిన నేను అని అర్థం. మడలూరుందుం మడల నృత్యం చేసినా సరే ఆడి అంకై, ఆడి అంటే సుదర్శనం, సుదర్శనాన్ని అంకై అందమైన హస్తమునందు ధరించిన స్వామి. అంకై యం అలాగా తన యొక్క సుదర్శనధారిగా చక్రధారిగా ఉండే సౌందర్యాన్ని చూపించి నాకు మోహాన్ని కలిగించి నన్ను వశం చేసుకున్నటువంటి సర్వేశ్వరుడు ఎవరైతే ఉన్నాడో ఆ సర్వేశ్వరుడు ఎవరైనా పిరానుడయ ఉపకారకుడైనటువంటి స్వామి. ఏమిటో ఉపకారం? అందమైన చక్రాన్ని ధరించిన తన సౌందర్యాన్ని చూపించి నన్ను వశీకరించుకున్నాడు. ఇది ఉపకారం అన్నమాట. అలాంటి ఉపకారకుడైన స్వామి యొక్క తూ మడల్ తన్నంతుడాయి పరిశుద్ధమైనటువంటి తన్ శ్రమహరం శ్రమను పోగొట్టేటటువంటి అం అందమైనటువంటి తుడాయి తులసిని మలర్ అలాంటి పుష్పాలతో కూడి ఉండే తులసి మాలని కొండు అది స్వీకరించి ఆయన దగ్గర నుంచి చూడు ఓం దాన్ని నేను ధరించెదను అని చెబుతున్నారు. ఆయన యొక్క తూ పరిశుద్ధమైన మడలు అంటే పెద్ద పెద్ద దళములు కలిగిన అని అర్థం. దళములు కలిగిన తన్ చల్లనైన అం అందమైన తుడాయి తులసిని మలర్ పూలతో కూడి ఉండే ఆ ధా ఆ ధామాన్ని అంటే దండని కొండు ఆయన దగ్గర నుంచి స్వీకరించి చూడు ఓం దాన్ని నేను ధరిస్తాను అని ఈ పాసురంలో చెప్తున్నారు. ఇరక్కుం కరుం కడల్ వண்ணన్ கண்ணபிரான் தன்னை பிறக்குள் பொழில் குருகூர் சடகோபன் சொன்ன நிறப்பழந்தாதி ஓர் ஆயிரத்துளிப்பத்தும் உரைக்கவல்லார்க்கு వైకుంఠమాహుం తమ్మూరెల్లాం. ఇరక్కుం ఇరక్కుం అంటే అలలు కొట్టేటటువంటి అని, అలలు ఎగిరేటటువంటి కరుంకడల్ నల్లటి సముద్రము వలె వಣ್ಣన్ నల్లటి సముద్రము వంటి రంగు కలిగిన వాడు, శరీర సౌందర్యం కలిగిన వాడు. ఎవరైనా పిరాన్ ఉపకారం, ఎవడైనా కಣ್ಣన్ తన్నై కృష్ణ పరమాత్మని ఆయన విషయంగా కృష్ణుడిని విరక్కుల్ పొడిల్ కురుహూరు చడహోపన్ విరక్కుల్ బాగా పరిమళం బాగా ఎక్కువగా ఉండేటటువంటి పొడిల్ తోటలతో కూడి ఉండే కురుహూర్ తిరుక్కురుహూర్ అనేటటువంటి క్షేత్రానికి నాయకులుగా ఉండేటటువంటి శఠకోపన్ నమ్మాళ్వార్లు సొన్న అనుగ్రహించని చెప్పిన నిరకొల్ అందాది కవితా లక్షణములు పరిపూర్ణంగా కలిగిన కొళ్ అంటే ఉన్న అని. మామూలుగా కొళ్ళు అంటే తీసుకో అని అర్థం, అంటే వీటన్నిటిని గ్రహించిన అని అర్థం వస్తుంది అనమాట. ఇక్కడ కొళ్ళు అనే పాసురంలో వాడిన దానికి అర్థం ఏంటి? విరక్కొళ్ అన్నారు. విరై అంటే పరిమళం, పరిమళాన్ని గ్రహించిన. నిరక్కొళ్ అన్నారు, కవితా లక్షణాన్ని కలిగిన, గ్రహించి ఉన్నా అని అర్థం, నిండి ఉన్నా అని అర్థం. అందాది అందాది రూపంగా అవతరించినటువంటి ఆయిరం ఓర్ ఆయిరత్తుల్ అద్వితీయమైనటువంటి వెయ్యి పాసురాలలో ఇప్పత్తుం ఈ పది పాసురాల్ని ఉరక్కవల్లార్కి, ఉరక్కవల్లార్కి అంటే కేవలం శబ్దమాత్రంగా చెప్పగలిగిన సమర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు. అంటే ఈ దశగాన్ని చక్కగా ఆచార్యముఖత అధ్యయనం చేసి దాని సేవాకాలం చేయగలిగిన, అనుసంధానం చేయగలిగిన సమర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు. తం ఊరెల్లాం అలాంటి వాళ్ళు ఉండేటటువంటి ఊరంతా వైకుంఠమాహం వైకుంఠం అయిపోతుంది అన్నారు. అంటే వారి ఊరు వైకుంఠం అయిపోతుంది. వీళ్ళు వైకుంఠానికి వెళ్ళడం కాదు, వాళ్ళు ఉన్న ఊరే వైకుంఠం అయిపోతుంది అని ఆశ్చర్యకరమైన అద్భుతమైన ఫలశ్రుతిని అనుగ్రహిస్తున్నారు.
ఆళ్వార్ తిరువడిగళే శరణం, ఎంబెరుమానార్ తిరువడిగళే శరణం, జీయర్ తిరువడిగళే శరణం. జై రామానుజ.